ఈ స్తోత్రాలు పఠించడం వలన మనకు కార్యాలలో ఏదైనా ఆటంకాలుంటే తొలగిపోయి సకల కార్యాలను విజయం చేకూరుతుంది సంపూర్ణంగా. ఈ కార్యసిద్ధి హనుమాన్ మంత్రం సాక్షాత్తు సీతాదేవి తన నోట పలికింది. హనుమంతుల వారిని గొప్పగా కీర్తించింది. తాను తప్ప సీతమ్మ వారిని రావణ చెర నుంచి విడిపించలేదని తన నోట పలికిన స్తోత్రాలివి. ఒకటవ స్తోత్రం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిస్తతమా హనుమాన్ యత్నమాస్తయా దుఃఖక్షయకరో భవ. ఇక రెండవ స్తోత్రం. త్వమస్మిన్ కార్యనిర్యోగ్యే ప్రమాణం హరిస్తతమా రాఘవాస్వతస్య మారాంబాత్ మయా యత్నపరో భవేత్. ఈ స్తోత్రాలను ప్రతిరోజు పఠించిన ఇంట్లో మనము ఈ వీడియోని ప్లే చేసిన ఒక పాజిటివ్ వైబ్రేషన్ వలన మనకు శుభాలు కలుగుతాయి.